ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం మిత్రులారా ఈరోజు సిరిదిలో చావడి ఉత్సవం ఉత్సవం బాబా సమాధి మందిరం నుంచి బయలుదేరారు ద్వారకామ్మాయికి చేరుకొని అక్కడ పూజలు అందుకొని చావడికి వెళ్తారు చావడిలో విశేష పూజ అనంతరం హార్తులు అందుకొని తిరిగి సమాధి మందిరం చేరుతారు ప్రస్తుతము సమాధి మందిరం నుంచి బయటికి వెళ్ నడుస్తూ ఉన్నారు చిత్ర చామరాలు పూజారులు వెంటరాగా మంది మాగదలు బయటికి వెళుతున్నారు అక్కడి నుంచి ద్వారకామాయకు చేరుకుంటారు

జయ మావులే జయ సద్గురు సాయినాథ మహారాజుల బాబా ద్వారకమైకి చేరుకున్నారు जय राम कृष्ण हरे जय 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 जय राम कृष्ण हरि जय जय राम साई नाम सुखदाई साई नाम सुखदा हिंदी साई नाम सुखदाई साईं नाम के दो अक्षर में साईं नाम खे दो अक्षर में साईं नाम के दो अक्षर में साईं नाम खे बो अक्षर में सब सुख शांति समाए सब सुख शांति समाय Bubu bubu sa'n. లారా బాబా చావడికి చేరుకున్నారు పల్లకి దిగి చావడిలో ఈ ప్రవేశిస్తూ ఉన్నారు చావడిలో బాబా కేసు ఏర్పాటు చేసిన ప్రత్యేక సింహాసనంలో శ్రీ గురు చరణం శరణం శరణం हरि ओम गुरुर ब्रह्मा गुरुर विष्णु गुरुर देव महेशय गुरु साक्षात् ब्रह्म दस श्री गुरव नम सुरु साईनाथ देंताय सकलोपचाराथे सकल पूजा पिपूर्णाथे गंधाक्षर वृशपादी सामरमयाम अद धूपहाय परिवेश त्रैलोक्यतिरा बहाय दीपम दर्शयामे महाराज गिरते करो भाव से आरती करो साई से आरती करो बाबा से आरती उठा उठाओ उठा, बंधवा

सा एव सावर आवर्त the మిత్తలారా బాబావారి పల్లకి ఉత్సవం పూర్తయినది మళ్ళీ చావర్ నుంచి బాబావారి సమాధి మందిరానికి బయలుదేరుతూ ఉన్నారు మరొకసారి బాబా చిరణాలకు శరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు శ్రీ గురు చరణం శరణం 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 Thank you.